నుంచి క్లాసులు స్టార్ట్ అవబోతున్న సమయం మీద ఉన్నటువంటి మన మార్కెట్ చైర్మన్ గారు, సింగిల్ విండో అధ్యక్షులు, మార్కెట్ వైస్ చైర్మన్ గారు, ఈ కార్యక్రమంలో ఎంతోమంది పెద్దలు ఉన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, ఈ స్కూల్, ఈ కాలేజీకి సంబంధించిన లెక్చరర్స్, పాలిటెక్నిక్ కాలేజీకి సంబంధించిన లెక్చరర్స్, ప్రిన్సిపాల్స్, పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుసు. మన శాతవాహన యూనివర్సిటీ గురించి రిజిస్ట్రార్ గారు చాలా వివరాలు చాలా సంక్షిప్తంగా మనకు క్లియర్గా తెలిసేటట్టు చాలా విషయాలు మనకు చూపించారు. అవన్నీ మనం విన్నాం. మనం కూడా యూనివర్సిటీ అంటే చాలా ఇష్టం. అది యూనివర్సిటీ ఇక్కడ స్థాపించినప్పుడు కూడా మన మంత్రి గారు అప్పుడు ఎంపీగా ఉండేది పొన్నం ప్రభాకర్ గారు, వారు కూడా అక్కడ యూనివర్సిటీ పెట్టినప్పుడు మేము ఎన్నోసార్లు పోయినాం, చూసినాం. ఇట్లా మీలాగా ఆడియన్స్లో కూర్చొని చూసినాం. మన యూనివర్సిటీ శాతవాహన నుంచి మనకు ఇంజనీరింగ్ కాలేజ్ రావటం, అందులో మెయిన్ 4 కోర్సులతో రావటం, ఆ కాలేజీ వల్ల ప్రారంభం కావటం, మంత్రి గారు కూడా వచ్చేది ఉంటే హైదరాబాద్ ఆగిపోయారు. మళ్ళీ ఏదో కార్యక్రమానికి ఖచ్చితంగా వస్తారు. ఈ కాలేజీ కోసం మన రిజిస్ట్రార్ గారు చెప్పారు, 35 ఎకరాల స్థలం కూడా మన collector madam, RDO madam sir వీళ్ళంతా కలిసి మనకి ఇక్కడ మాసంద్రం గండి, బైరాన్ చెరువు మధ్యలో మన మెయిన్ రోడ్డుకు కనెక్టివిటీగా కూడా రోడ్డు చేసి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఇప్పటికి 2 రోడ్లు ఉన్నాయి. ఒకటి పోతారం నుంచి, ఒకటి ఉమాపూర్ నుంచి. అక్కడ 35 ఎకరాలు మనకు కేటాయించారు. అక్కడ కూడా పర్మనెంట్ కాలేజ్ కూడా ఫౌండేషన్. ఈ పాలిటెక్నిక్ కాలేజీలో నాకు తెలిసి సంవత్సరం 2 సంవత్సరాలు వస్తుంది కావచ్చు టెంపరీగా. తర్వాత పర్మనెంట్ కాలేజీ మనం పోయేటువంటి అవకాశం ఉంది. దానికి కూడా డబ్బులు కేటాయించబడ్డాయి సార్ చెప్పిండు. మంచి అంటే మేము చిన్నప్పుడు ఇక్కడ ఒక ఐటీఐ అయితే బాగుండు అనుకునేది. ఆ రోజుల్లో పెద్దపల్లి ఐటీఐ ఉంటుండే, గవర్నమెంట్ వరంగల్ ఉంటుండే ఐటీఐ. తర్వాత ఐటీఐ పోయి పాలిటెక్నిక్ వచ్చింది, అది పెద్ద విషయం అనుకున్నాం. పాలిటెక్నిక్ పోయి ప్రభాకర్ అన్న గారి సహకారంతో ఇంజనీరింగ్ కాలేజీ వచ్చింది, ఇంకా సంతోషం. ఇక్కడ ఒకప్పుడు మా తల్లిదండ్రులకు కొద్దిగా చిన్నోళ్ళు, మాకు అన్నల వయసు ఉన్నోళ్ళు బొంబాయి, దుబాయ్, సింగరేణి, ఆర్టీసీ నమ్ముకొని వాళ్ళ జీవనం ఎల్లదీశారు. హై ఎడ్యుకేషన్స్ ఇక్కడ ఫెసిలిటీస్, ఇన్స్టిట్యూషన్స్ లేకుండే ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు ఎస్ఎస్సి ఇక్కడికి రావడం అంటే బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి వల్ల వచ్చింది. ఇంటర్మీడియట్ కాలేజ్ ఏమో టంగుటూరు అంజయ్య కాలంలో వచ్చింది. నేను సర్పంచ్ ఉన్న కాలంలో మనకు డిగ్రీ కాలేజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సహకారంతో వచ్చింది. ఇవాళ పొన్నం ప్రభాకర్ సహకారంతో ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. తర్వాత ఒక నెల 15 రోజుల క్రితమే నలుగురు మంత్రులు వచ్చి మన హాస్పిటల్లో మన కలెక్టర్ మేడం గారు వీళ్ళంతా ఉన్న ఆధ్వర్యంలో హుస్నాబాద్ నుంచి కొత్తపల్లికి సుందరగిరి దాకా రోడ్డు నాలుగు లైన్ల రోడ్డు కూడా ఫౌండేషన్ వేసడం జరిగింది. అక్కడ ఎంసీహెచ్ హాస్పిటల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ మనకు ఒక మెడికల్ కాలేజ్ కాదు, పీజీ కాలేజ్ కూడా ఇస్తామని మన హెల్త్ మినిస్టర్ దామోదర రాజనరసింహ గారు చెప్పడం జరిగింది. అంటే మన ఏరియాలో ఇవన్నీ అవసరము, ఇవన్నింటినీ గుర్తించే మన మంత్రి గారు చాలా కష్టపడుతున్నారు. స్వతహాగా వారు విద్యార్థి నాయకుడిగా ఉండి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి విషయం మీద అవగాహన ఉన్నటువంటి నాయకుడు మన మంత్రి అవడు, ఎమ్మెల్యే అవడు. చాలా ఆయన కూడా ఉన్న మంత్రివర్గంలో చాలా యాక్టివ్గా ఉండడు. చాలా సంతోషంగా ఇక్కడ అభివృద్ధి అవుతున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాటన్నింటినీ మనం చేసుకొని మన ప్రజలందరికీ ఉపయోగకరంగా రాబోయే రోజుల్లో ఈ కాలేజీలో చదివితే బాగుండు అనుకునేటువంటి వాతావరణం తీసుకొచ్చి, ఇంజనీరింగ్ కాలేజ్ అంటే ఎక్కడనో మనం రామ్టెక్ పోయిరు ఇక్కడ, లేకపోతే కాజీపేట వరంగల్ ఆర్ఈసీ పోయిరు, అక్కడ కాకుండా ఇక్కడనే చదువుకోవాలి, ఈ కాలేజీలో చదువుకోవాలి అన్నట్టు ఇంకా ఎంటెక్ కూడా మనం మంచిగా ఇక్కడ అయ్యేటట్టు, పీజీ కోర్సులు కూడా వచ్చేటట్టు మనం అంతా ఉత్సాహంగా ముందుకు పోతే మన మంత్రి గారు ఇంకా ఈ గవర్నమెంట్లే శాంక్షన్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవన్నీ సాధించుకుందాం, వారితో చేయించుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.